కాడ గొడవ, నేను చేస్తా నేను చేస్తా.
తమ్ముడు
మళ్ళెందుకు?
కావాలంటే
ఏమన్నా ఇయ్యాలా?
హిందీలో కలర్స్ రాయాలంట.
నిజంగానే ఉట్టిగినా?
ఏమో మరి అనే చెప్పాను.
ఏం హిందీ?
హిందీ టెక్స్ట్ బుక్ ఏంటో నీ చిన్న పసుపు పసుపు
పసుపు పసుపు అయిందా?
ఎందుకు?
గడపకి అది పసుపు రాసి అయిపోతున్నా పూజ చేసినప్పుడు.
నాకు ఆకలి అవుతుంది.
ఏం తింటావు?
స్నాక్స్
ఏం స్నాక్స్?
తినే స్నాక్స్.
చాకోస్ అయిపోయినాయా? ఉన్నాయా?
నువ్వే
లైటింగ్ ఆపోజిట్ ఉంది. ఫస్ట్ స్నానం చెప్పు.
అదే ప్రశ్న.
టేబుల్ మీద
ఏం చెప్పిండు?
ఇంత పెద్దవి కావాలంటమ్మా, నాకే లేదు ఇంత పెద్దవి.
టేబుల్ మీద పెట్టు.
ట్వెల్వ్ కలర్స్ వస్తుంది.
దేనికంటే ఏం హిందీ?
ఏమో హిందీలో డ్రాయింగ్ ఉంటుంది అంటే
ట్యూషన్కా స్కూల్కా?
ట్యూషన్కి అయితే నాకు ఉన్నాయి ఇప్పుడే డేటా నుంచి వస్తా.
దీవెన్
తమ్ముడు ఎందుకు
అలా
వెళ్ళరా. ఎందుకంటే కలర్స్ అంటాడు. అసలు ఏదో ఒకటి బుక్ స్టాల్లో, ఏదో ఒకటి బుక్ స్టాల్లో పొద్దున కానీ సాయంత్రం కానీ ఆపుతూనే ఉంటాడు.
నేను చెప్పిన ఇప్పుడే స్కూల్ ఉన్న ప్రతిరోజు మీ బుక్ షాప్ వస్తాం, మా వాడు తీసుకొస్తాడని చెప్పి.
ఏమని
వాళ్ళకు కూడా అదే కావాలి.
Deevena టేబుల్స్ బుక్ ఉండేగా మమ్మీ కమ్మలో ఉన్నప్పుడు వాడికా?
deevena ground
నీదే నీకు మొన్న కొనిచ్చిన కదా నేను,
సేమ్ ఇద్దరు.
వీడికి కావాలంటే ఇది
నాకు కూడా ఇయ్యాలి మరి.
ఏంటి ఇద్దరు యూజ్ చేసుకోండి ఇక.
ఇది ఏంటి అంత లేదు.
నువ్వు కూడా ఇవ్వాలి ఏదైనా కొనుక్కున్నప్పుడు మరి వాడికి.
ఇలాంటివి కొనుక్కుందాం, ఎందుకంటే నా దగ్గర ఉంటాయి.
ఇద్దరు యూజ్ చేసుకోండి, ఎందుకంటే పెద్ద ప్యాకెట్ అది, చాలా పెద్దది అది. లేకపోతే సగం సగం తీసుకోండి.
అమ్మా
ఏదైనా మిస్టేక్ రాశారా? వైట్నర్ పెట్టి మళ్ళీ వేశారు, లేకపోతే ప్రింట్ ఇట్లా వచ్చిందా వైట్నర్?
అమ్మ ప్లీజ్
ఏదైనా అవసరం ఉన్నప్పుడు అడుగు అంతే, ఇప్పుడే కాదు.
అమ్మ సరే సరే. తమ్ముడు
మళ్ళెందుకు?
కావాలంటే
ఏమన్నా ఇయ్యాలా?
హిందీలో కలర్స్ రాయాలంట.
నిజంగానే ఉట్టిగినా?
ఏమో మరి అనే చెప్పాను.
ఏం హిందీ?
హిందీ టెక్స్ట్ బుక్ ఏంటో నీ చిన్న పసుపు పసుపు
పసుపు పసుపు అయిందా?
ఎందుకు?
గడపకి అది పసుపు రాసి అయిపోతున్నా పూజ చేసినప్పుడు.
నాకు ఆకలి అవుతుంది.
ఏం తింటావు?
స్నాక్స్
ఏం స్నాక్స్?
తినే స్నాక్స్.
చాకోస్ అయిపోయినాయా? ఉన్నాయా?
నువ్వే
లైటింగ్ ఆపోజిట్ ఉంది. ఫస్ట్ స్నానం చెప్పు.
అదే ప్రశ్న.
టేబుల్ మీద
ఏం చెప్పిండు?
ఇంత పెద్దవి కావాలంటమ్మా, నాకే లేవు ఇంత పెద్దవి.
టేబుల్ మీద పెట్టు.
ట్వెల్వ్ కలర్స్ వస్తుంది.
దేనికంటే ఏం హిందీ?
ఏమో హిందీలో డ్రాయింగ్ ఉంటుంది అంటే
ట్యూషన్కా స్కూల్కా?
ట్యూషన్కి అయితే నాకు ఉన్నాయి ఇప్పుడే డేటా నుంచి వస్తా.
దీవెన్
తమ్ముడు ఎందుకు?
అలా
వెళ్ళరా. ఎందుకంటే కలర్స్ అంటాడు. అసలు ఏదో ఒకటి బుక్ స్టాల్లో, ఏదో ఒకటి బుక్ స్టాల్లో పొద్దున కానీ సాయంత్రం కానీ ఆపుతూనే ఉంటాడు.
నేను చెప్పిన ఇప్పుడే స్కూల్ ఉన్న ప్రతిరోజు మీ బుక్ షాప్ వస్తాం, మా వాడు తీసుకొస్తాడని చెప్పి.
ఏమని?
వాళ్ళకి కూడా అదే కావాలి.
Deevena కొను. టేబుల్స్ బుక్ ఉండేగా మమ్మీ తమ్ముడు ఉన్నప్పుడు వాడికా?
Deevena కాదు.
నీదే నీకు మొన్న కొనిచ్చిన కదా నేను,
సేమ్ ఇద్దరు.
వీడికి కావాలంటే ఇది
నాకు కూడా ఇయ్యాలి మరి.
ఏంటి ఇద్దరు యూజ్ చేసుకోండి ఇక.
ఇది ఏంటి అంత ఉండదు.
నువ్వు కూడా ఇవ్వాలి ఏదైనా కొనుక్కున్నప్పుడు మరి వాడికి.
ఇలాంటివి కొనుక్కుందాం, ఎందుకంటే నా దగ్గర ఉంటాయి.
ఇద్దరు యూజ్ చేసుకోండి, ఎందుకంటే పెద్ద ప్యాకెట్ అది, చాలా పెద్దది అది. లేకపోతే సగం సగం తీసుకోండి.
అమ్మా
ఏదైనా మిస్టేక్ రాశారా? వైట్నర్ పెట్టి మళ్ళీ వేశారు, లేకపోతే ప్రింట్ ఇట్లా వచ్చిందా? వైట్నర్
అమ్మ ప్లీజ్
ఏదైనా అవసరం ఉన్నప్పుడు అడుగు అంతే, ఇప్పుడే కాదు.
అమ్మ సరే.
కాడ గొడవ, నేను చేస్తా నేను చేస్తా. మరి Deevena శనగపిండి దాంట్లో అది వేసుకొని స్నానం చేస్తాడు శనగపిండితో. వీడికేమో శనగపిండి అంటే ఎలర్జీ, బాత్రూంలో కొంచెం ఉన్న పోడు, మళ్ళీ అది గడిపిచ్చి వెళ్తాడు. వాళ్ళ అక్క శనగపిండితో స్నానం చేసి వస్తుంది.
ఇక్కడ అన్ని ఇట్లా పడుతున్నా
ఎందుకు పడతా? ఆల్రెడీ పట్టా ఉంటాయి దాంట్లో.
పట్టా ఉంటుంది.
ఇంకో ఏ కలర్ కా కలర్ ఇక్కడ ఇచ్చారు ఆల్రెడీ, అవి గీసుకొని పోయి అట్లా అయినాయా?
చెప్పండి
ఇప్పుడు Deevena చూడు,
అయితే ఇప్పుడు రోజు రోజు పంచాయతీ గొడవ తీర్మానం చేస్తారండి.
చెప్పండి సర్పంచ్ ఎవరు చెప్పండి చెప్తా ఉన్నారు కదా, చెప్పండి చెప్పండి.
సర్పంచ్ వచ్చారంట.
ఇక ఈరోజు ఏంది? ఫ్రైడే.
డేస్
ఫ్రైడే ఈరోజు నువ్వు మార్నింగ్ ఈవినింగ్ నువ్వు చేసినావు అనుకో, నెక్స్ట్ డే ఆయన మార్నింగ్ ఈవినింగ్.
త్రీ డేస్ పెట్టచ్చుగా.
ఒక వద్దొద్దు, ఒక రోజు తప్పించి ఒకరు, ఒక రోజు తప్పించి ఒకరు. లేదు అంటవా, ఒక మార్నింగ్ ఆయన చేస్తే నువ్వు ఈవినింగ్ చేయి, నువ్వు ఈవినింగ్ చేస్తే ఆయన మార్నింగ్ చేస్తాడు.
ఈయన లేటుగా లేచినప్పుడు పొద్దున ఈయన సెవెన్ థర్టీకి లేస్తాడు మరి.
అదే ఆయన మార్నింగ్ చేసిన అనుకో ఫస్ట్, నువ్వు ఈవినింగ్ ఫస్ట్ చేయి. ఒకవేళ నువ్వు మార్నింగ్ ఫస్ట్ చేసినావు అనుకో, ఆయన ఈవినింగ్ ఫస్ట్ చేస్తాడు. ఇదంతా గోవాలు లేకుండా పొద్దున్నే నన్ను వచ్చి బయ్య బయ్య వదులు నన్ను లేపుతున్నారు.
అట్లా ఓకే అట్లా ఓకే కానీ అట్లా ఓకే కానీ పొద్దునే వాడు చేస్తేనే లేస్తేనే నువ్వు చెయ్యి. ఆయన రోజు అనుకో చేసేది, ఆయన ఏడున్నరకు లేస్తాడు ఒక రోజు, మమ్మీ ఏడున్నరకు రెడీ కూడా అయిపోయింది.
అట్లా వద్దు, అట్లా ఉండద్దు. ఆయన చేసే రోజు ఆయన ఫస్ట్ లేచి స్నానం చేయాలి. అదే Deevena, ఒక రోజు తప్పించి ఒక రోజు.
నీకేది కావాలి? నాకొద్దు.
ఏమొద్దు,
ఏంటిది?
స్నానం వద్దా?
స్నానం వద్దా?
నాకే డేస్ కావాలి. నీకు కొడతా నిన్ను.
చెప్పు ఫస్ట్. అది పెట్టు, అది పెట్టు.
ఎందుకు అట్లే ఎటు
ఆగా ఏటు పోదు ఈవెన్ ఇటు ఇది నేను పట్టుకుంటలే, కొట్టుకోండి.
ఏయ్
ఇక స్టార్ట్ చేశారమ్మా,
పెడుతున్నా కదా
అక్క మీ చేపుతున్నా, అక్క మీ
స్టార్ట్ చేశారు.
ఏంది రావు అది రాగు ఇచ్చేసి వస్తాగు. పాపం పోనీలే అని మంచిగా అడిగితే కొనిస్తే నువ్వు నన్ను బాగుంటున్నా.
ఇప్పుడు వాటిని చూస్తే పెరుగుతాయి అది ఈవెన్.
ముక్కలు ఎందుకు ఇట్లా?
ఆగి నీ మొక్కులు ఇక్కడ ఏమైంది చూడు, ఇక్కడ గీసుకుపోయింది.
నరాలు బయటకు వస్తాయి. ఆహా
ఆగో చూడ, ఇగో
ఒకసారి చూపి Deevena,
నరం అది బయటకు వచ్చింది.
కాదు కాదు మమ్మీ, కాదు ఇక్కడ గీసుకుపోయింది, ఇక్కడ ఏదో గీసుకుంది చూడు.
చూపిలే చూపిలే నేను వీడియోలో చూపించలే.
నా పోనీ అంటే పోనీ అండి.
సరే ఓకే ఓకే పక్కన పెట్టు, నేను చెప్పేది నువ్వు ఫస్ట్.
కాదు ఇది మొత్తం పట్టుకున్నా. ఏం కాదు, ఇది చూడు తమ్ముడు, ఇక్కడ బ్లాక్ ఉంటుంది చూడు,
Deevena అది డబ్బాలోనే ఉంటది,
నువ్వెందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు Deevena? కొత్త ఒక్కరోజే ఏ పెద్ద ఏదో పెద్ద రోజు
ఇక్కడ బ్లాక్
అసలు పట్టించుకోడు తర్వాత వాటిని విసిరేసి అసలు ఏడపోతే తెలియదు.
చూసుకున్నట్టు. నీ ఏమైందండి
చూడు, దా చూడు చూడు.
Deevena దగ్గర చిన్న ఉన్నాయి కదా తమ్ముడికి ఇవ్వచ్చు కదా
ఆడ వద్దంట వద్దంట, నేను అలా అడిగినా.
అసలు ఆల్రెడీ
ఎందుకు చేతులు నాకైతే లేవు.
మరి తీసుకోవచ్చుగా.
ఉన్నాయి చిన్న చిన్న నీ బ్యాగులో, నేను టెన్నో ఏమో వేసా పొద్దున.
ఆయన కూడా ఆ మరి చిన్న తీస్తే ఎంతసేపు నాన్న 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 ఆయన తీసుకొని ఇక ఆయన వదిలిపెట్టాడు.
ఒక్కడి పోయినా ఏం చేయాలో వాడినే అడగండి. అందులో
ఆయన తెలుసు, వాళ్ళకి తెలుసు ఈయన సంగతి. వద్దు వద్దా ఆయన వద్దా అంటాడు, లాస్ట్కి మళ్ళీ అదే కొనిస్తాడు.
కొత్త కొత్త అడుగుతున్నా అంటే ఏంటి అంటది ఆమె. ఆంటీ అది ఉందా, ఆంటీ ఇది ఉందా, ఆంటీ హార్స్ లాంటిది ఉందా ఎరేజర్ అంటేనా అని చూస్తున్నా.
ఈయన ఎక్కడెక్కడ.
కాదు ఇప్పుడు అందులో ఒకటి మిస్ అయిన ఏంటి పనిష్మెంట్?
సరే దీవెన్, అది అయిపోయి ఒక్క నిమిషం చెప్పింది ఫస్ట్. ఓకేనా? అది ఈ రోజు నువ్వు ఈవినింగ్ చేస్తున్నావు ఫస్ట్, రేపు మార్నింగ్ అక్క చేస్తుంది.
ఫ్రైడే నేను నేను కాదు.
ఏంటి ఇవాళ నువ్వు మార్నింగ్ చేస్తావా? ఫస్ట్ ఫస్ట్ ఎవరు చేసేది?
ఈ ఏడాది అయిపోయింది ఇప్పటి నుంచి.
ఈ రోజు ఫస్ట్ ఎవరు చేసేది? ఆయన చేసిన, ఇప్పుడు కూడా ఆయన చేస్తాడు.
ఫ్రైడే నాకు
ఏంటి ఫ్రైడే?
ఫ్రైడే ఏంది
లేదు అనేది నేను
ఇప్పుడు ఫస్ట్ ఆయన చేసింది ఇవాళ మార్నింగ్, ఈ ఈవినింగ్ కూడా ఆయన చేసేసి అయిపోయింది ఈ రోజు. మళ్ళీ రేపు నువ్వు మార్నింగ్ నువ్వే ఫస్ట్ చేస్తావు, ఈవినింగ్ నువ్వే ఫస్ట్ చేస్తావు. అర్థమైందా? ఒక రోజు తప్పించు, ఒక రోజు అంతే. దీంట్లో కాల్ లేదు, డిస్కషన్ వద్దు.
Deevena పొద్దున పొద్దున్న నువ్వే చేయాలి, ఎందుకంటే నువ్వు తొందర జడలేయాలి, తొందర రెడీ అవుతావు. వాళ్ళు లేటు లేచిన ఒక టెన్ మినిట్స్.
కాదు, వాడు అమ్మటి డబ్బు డబ్బు వచ్చి బ్రష్ చేసి అమ్మటి దాంట్లోకి వెళ్తాడు, ఉరుకుతాడు.
అట్లా వెళ్ళొద్దనే నేను ఇప్పుడు చెప్పేది. అర్థమైందా? అర్థమైందా? హలో, అర్థమైందా?
ఓ పని చేయి deevena, పొద్దున్న నువ్వు చేయి రోజు జల్లేసుకోవాలిగా నువ్వు, సాయంత్రం తమ్ముడు చేస్తాడు
అదే ఓకేనా?
నాకు డేసే కావాలి.
ఓకే, అక్కడ డేసే కావాలి.
రేపటి నుంచి.
అయితే నేను ఫస్ట్ చేస్తాను.
ఎప్పుడు ఎప్పుడు అసలు తిండి కాడ ఇక్కడ గొడవ పడతారు వీళ్ళు,
చూడు, ఈ రోజు మార్నింగ్ నువ్వు చేసినా
ఎందుకంటే అమ్మ కూడా పొద్దున్న నేను డబ్బులు వెళ్ళి బ్రష్ చేసి అక్కడ నేను స్నానం చేయడానికి డోర్ ఇట్లా తీసి వెళ్తున్నా.
స్నానం కాడ గొప్ప.
అప్పుడే కదా మేము కలిసినప్పుడు నీకు మేలుకు వచ్చింది. వచ్చి ఇక్కడ తొలుతాడు.
అసలు రెండు బాత్రూమ్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
చీ, నాకు వద్దు.
అక్కడ పోయి ఇక్కడ చేయొచ్చు.
ఎందుకు చెప్పనా, ఎందుకు అన్న చెప్పనా, వాడు ముందెళ్ళి
ఆయన బాత్రూమ్ లేదు కదా, నువ్వు అక్కడ వాష్ చేయడానికి చేయొచ్చు కదా. ఫస్ట్ నువ్వే చేయొచ్చు deevena అక్కడ.
వాడు చచ్చి చచ్చే సిగ్గు వాడికి అమ్మాయి కంటే ఎక్కువ.
ఏదో సిగ్గు అది ఎవరు వస్తుంటే ఆ రోడ్డు మీద ఉందా? అబ్బా అంత సీన్ లేదు.
ఇక్కడే డోర్ వేసుకుంటాడు, బేడం పెట్టుకుంటాడు.
ఆడ చేయదాడి నువ్వు పొద్దునే. దీవెన్
కాదు ఎందుకు చెప్పనా, పొద్దున అట్లా తమ్ముడు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అన్న వాడు స్నానం ముందు చేయాలనే తొందరగా లేసొచ్చి ఈ రోజు కూర్చోకుండా పది నిమిషాలు కూర్చుంటాడు, కూర్చోకుండా బ్రష్ కడిగి పేస్ట్ పెట్టి దెబ్బ దెబ్బ రుద్దుకొని స్నానం చేయాలని వచ్చిండు. నువ్వు అది గమనించి అమ్మటే ఆడ బ్రష్ పెట్టుకొని రుద్దుకొని ఇక్కడ గురికొచ్చినావు కదా స్నానం చేయాలని, అంతేనా?
దీవెన్ నువ్వు అడగంగా నీకు కొంచెం ఉందా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఇంకోసారి కొనియాలొద్దా? మరి అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
అసలు ఇంత చెప్పాడు వాడికి అర్థమైంది
అంటే
ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ నువ్వు చేసినావు, ఇప్పుడు ఈవినింగ్
ఎప్పుడు చేయాలో.
మధ్యాహ్నం చేసిన, రేపొక్క
మధ్యాహ్నమా?
ఈవినింగ్ రేపు ఈవినింగ్ చేస్తాను.
ఈవినింగ్ చేసిన, మళ్ళీ రేపొక్క పొద్దున్న చేసి ఈవినింగ్ చేసిన.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఆ నెక్స్ట్ డేకి నువ్వు మార్నింగ్ చేస్తావు, ఈవినింగ్ చేస్తావు.
నువ్వు లేవకపోతే
లేదా ఆగు, లేదా ఆగు సండే
మా సండే ఎవరు?
ఏ సండే అయినా ఏడైనా ఒకటేగా fix.
అంతే, day by day day by day అంతే. అది స్కూల్ ఉన్నా లేకపోయినా. లేదా రోజు డైలీ మార్నింగ్ అక్క చేస్తుంది, ఈవినింగ్ నువ్వు చేయి ఫస్ట్. అట్లనే ఓకే.
ఎందుకంటే అక్కడికి జల్లు ఉన్నాయి పొద్దున,
అంత సీన్ లేదు.
ఆగు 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 ఆగు
నాకు తెల్లదు గిల్లదు.
వద్దా?
నువ్వు ఆగు,
సరే
నాకు సాయంత్రం కావాలి.
నీ ఇష్టం నీ ఇష్టం. నువ్వు డైలీ మార్నింగ్ నువ్వు చేస్తావా?
నీకేది ఓకే.
నాకు డేసే కావాలి, నాకు ఇది వద్దు. నీకు
అదే మరి గొడవ ఎందుకు వస్తుంది మీకు? నేను ఫస్ట్ చేస్తా, నీ
నీకేం?
ఆహా ఒక రోజు మొత్తం
ఫస్ట్ చేస్తా, నీ గొడవ ఎందుకు వస్తుంది మరి?
నేను డేస్ అంటున్నా.
అవును deevena, ఇప్పుడు డేస్ వేస్తే ఇప్పుడు ఒక రోజు నువ్వు చేస్తావు, మరి నెక్స్ట్ డే ఎట్లా నువ్వు చేయవు కదా.
రేపు మొత్తం ఆమె చేస్తాంట పొద్దున సాయంత్రం
ఇప్పుడు ఇప్పుడు రేపు చేస్తావు నువ్వు, ఎల్లుండి వాడు చేస్తాడు, ఎల్లుండి నువ్వు చేయవుగా ఫస్ట్. మరి ఎందుకు వస్తే ఫస్ట్ చేస్తా ఫస్ట్ చేస్తా ఎందుకు గొడవ వస్తుంది మరి?
చేయదంట.
అట్లే మీరు మామూలుగా చేసుకోవచ్చుగా.
పోటీ అట్లా తీసుకోరు, డేస్ ఒకటి కమిట్ అయిన తర్వాత దాని మీద ఉంటారు అంతే, అదనమాట.
నీ
రేపు పొద్దున అక్క చేస్తుంది.
పో ఇప్పుడు పో మరి.
పోతున్నా అసలు నేను
Your turn.
ఒక రోజు మొత్తం నువ్వు చేస్తావా? పొద్దున సాయంత్రం ఫస్ట్
అది కూడా చూడు టైము, ఈ టైంకి ఈ టైంకి అయిపోవాలి. లేదు అంటే మళ్ళీ వాళ్ళు అయిపోయినట్టే టైం. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా, వచ్చి fifteen minutes fifteen minutes okay, fifteen minutes fifteen minutes after fifteen minutes cancel booking.
వెళ్ళమనగానే వెళ్ళాలి అంతే. రేపు ఏంటి పొద్దున్న చేసేది ఎవరు?
పొద్దున మమ్మీ మొత్తం రేపు మమ్మీ అదే
రేపు మమ్మీదేనా? పొద్దున సాయంత్రం కూడా. రేపు నువ్వు పొద్దున్న పొద్దున్న తొందర లేసేది లేదు, చేసేది లేదు, సాయంత్రం కూడా తొందర చేసేది రేపు మొత్తం అక్కే.
అలా అట్లా నేను లేటుగా అనుకున్నా నాకు తెలీదు. లేటు చేస్తే నేనైతే టైంకి వెళ్ళిపోతా.
ఎల్లుండి నువ్వు దీవెన్ సండే రోజు ఫస్ట్ నువ్వు చేయాలి, ఈవినింగ్ కూడా ఫస్ట్ నువ్వు చేయాలి. మండే రోజు వాళ్ళ అక్క, అంతేనా?
తమ్ముడు తొందరగా వెళ్ళు తమ్ముడు, నాకు హోంవర్క్స్ ఉన్నాయి,
అందుకే deevena నువ్వు
నాకు హోంవర్క్స్ ఉన్నాయమ్మా.
ఈ స్నానం కూడా దాదాపు ఒక నెల పదిహేను రోజులు అవుతుంది.
ఈ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచే సమ్మర్
ఆ
ఇంకా మా అమ్మ వాళ్ళే, ఎవరు ఫస్ట్ అంటే వాళ్ళే, ఎవరు ఫస్ట్ అంటే
హాలిడేస్.
ఇద్దరు ఉరుకుతున్నారు మరి, డోర్ బలగొడుతున్నారు ఇద్దరు కొట్టుకొని.
వాళ్ళే.
అందుకే నేను ఎవరు ఫస్ట్ వెళ్తే స్నానానికి రెడీ అవుతారో మంచిగా అన్ని పెట్టుకొని
అసలు అక్కడ కమ్మలు ఉన్నప్పుడు కూడా రెండు బాత్రూమ్లు ఉన్నాయి. అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు చేయొచ్చు. అక్కడ అంతే, ఒక బాత్రూమ్ దగ్గర కొట్టుకుంటోళ్ళు. ఈడ రెండు బాత్రూమ్ ఉన్నాయి, ఈడ రెండు చేయొచ్చు. కావాలంటే వాడు పోయి చేయొచ్చు. అక్కడ వాష్ ఏరియాలో కూడా చేయొచ్చు. ఆయన అక్కడ సార్ పెద్ద ఆడపిల్ల పోయి అక్కడ బయట వాష్ చేస్తుంది గలీజ్గా.
నేనే నాకు పోతా.
అమ్మ ఈయన వచ్చిన హీరో
అక్కడ అట్లా చేయమంటావా స్నానం? చెప్పు,
ఏంటి అసలు పేరు తీసుకోరా?
నువ్వు చేయొచ్చుగా.
అదనమాట గొడవ.
నీకేనా
ఇంకెళ్ళిగా కొడుతుంది అక్కడ నిన్ను సోది చేసినాం అనుకో స్నానం కాడ, అదనమాట అక్కడ గొడవ. నేను చేస్తా నేను చేస్తా. మా deevena శనగపిండి దాంట్లో అది వేసుకొని స్నానం చేస్తా శనగపిండితో. వీడికేమో శనగపిండి అంటే ఎలర్జీ, బాత్రూంలో కొంచెం ఉన్న పోడు, మళ్ళీ అది గడిపిచ్చి వెళ్తాడు. వాళ్ళ అక్క శనగపిండితో స్నానం చేసి వస్తుంది.
అక్కడ అన్ని ఇట్లా పడుతున్నా.
ఎందుకు పడతా? ఆల్రెడీ పట్టా ఉంటాయి దాంట్లో.
ఇంకో ఏ కలర్ ఆ కలర్ ఇక్కడ ఇచ్చారు ఆల్రెడీ, అవి గీసుకొని పోయి అట్లయినాయా.
చెప్పండి
ఇప్పుడు దీవెన్ చూడు,
అయితే ఇప్పుడు రోజు రోజు పంచాయతీ గొడవ తీర్మానం చేస్తారండి.
చెప్పండి
సర్పంచ్ ఎవరు?
సర్పంచ్ వచ్చారంట.
చెప్పండి చెప్తా ఉన్నారు కదా, చెప్పండి చెప్పండి.
ఇక ఈ రోజు ఏంది? ఫ్రైడే.
డేస్
ఫ్రైడే ఈ రోజు నువ్వు మార్నింగ్ ఈవినింగ్ నువ్వు చేసినావు అనుకో, నెక్స్ట్ డే ఆయన మార్నింగ్ ఈవినింగ్.
త్రీ డేస్ పెట్టచ్చుగా.
ఒక వద్దొద్దు, ఒక రోజు తప్పించి ఒకరు, ఒక రోజు తప్పించి ఒకరు. లేదు అంటవా, ఒక మార్నింగ్ ఆయన చేస్తే నువ్వు ఈవినింగ్ చేయి, నువ్వు ఈవినింగ్ చేస్తే ఆయన మార్నింగ్ చేస్తాడు.
ఈయన లేటుగా లేచినప్పుడు పొద్దున ఈయన సెవెన్ థర్టీకి లేస్తాడు మరి.
అదే ఆయన మార్నింగ్ చేసిన అనుకో ఫస్ట్, నువ్వు ఈవినింగ్ ఫస్ట్ చేయి. ఒకవేళ నువ్వు మార్నింగ్ ఫస్ట్ చేసిన అనుకో, ఆయన ఈవినింగ్ ఫస్ట్ చేస్తాడు. ఇదంతా గోవాలు లేకుండా పొద్దున్నే నన్ను వచ్చి బయ్య బయ్య వదులు నన్ను లేపుతున్నారు.
అట్లా ఓకే, అట్లా ఓకే కానీ అట్లా ఓకే కానీ పొద్దునే వాడు చేస్తేనే లేస్తేనే నువ్వు చెయ్యి. ఆయన రోజు అనుకో చేసేది, ఆయన ఏడున్నరకి లేస్తాడు ఒక రోజు, మమ్మీ ఏడున్నరకి రెడీ కూడా అయిపోయింది.
అట్లా వద్దు, అట్లా ఉండద్దు. ఆయన చేసే రోజు ఆయన ఫస్ట్ లేచి స్నానం చేయాలి. అర్థం కదా దీవెన్? ఒక రోజు తప్పించి ఒక రోజు.
నీకేది కావాలి?
నాకొద్దు.
ఏమొద్దు,
ఏంటిది?
స్నానం వద్దా?
స్నానం వద్దా?
నాకే డేస్ కావాలి. నీకు
చెప్పు. ఫస్ట్ అది పెట్టు, అది పెట్టు.
కొడతా నిన్ను, ఎందుకు అట్లా?
ఆగా ఏటు పోది ఈవెన్ ఇటు ఇది
ఎటు
ఏయ్
నేను పట్టుకుంటలే, కొట్టుకోండి. ఇక స్టార్ట్ చేశారమ్మా,
పెడుతున్నా కదా
అక్క మీ చేపుతున్నా, అక్క మీ
స్టార్ట్ చేశారు.
ఏంది అతి బాగా ఇచ్చేసి వస్తావు. పాపం పోనీలే అని మంచిగా అడిగితే కొనిస్తే నువ్వు నన్ను బాగుంటున్నా.
ఇప్పుడు వాటిని చూస్తే పెరుగుతాయి అది ఈవెన్.
నువ్వు ముక్కలు ఎందుకు ఇట్లా?
ఆగి నీ మొక్కులు ఇక్కడ ఏమైంది చూడు, ఇక్కడ ఇది గీసుకుపోయింది.
నరాలు బయటకు వస్తాయి. ఆహా
ఆగో చూడ, ఇగో
ఒకసారి చూపి దీవెన్,
నరం అది బయటకు వచ్చింది.
కాదు కాదు మమ్మీ, కాదు ఇక్కడ గీసుకుపోయింది, ఇక్కడ ఏదో గీసుకుంది చూడు.
చూపిలే చూపిలే నేను వీడియోలో చూపించలే.
నా పోనీ అంటే పోనీయండి.
సరే ఓకే ఓకే పక్కన పెట్టు, నేను చెప్పేది నేను ఫస్ట్.
కాదు, ఇది మొత్తం పట్టుకున్నా.
ఏం కాదు, ఇది చూడు తమ్ముడు, ఇక్కడ బ్లాక్ ఉంటుంది చూడు,
దీవెన్ అది డబ్బాలోనే ఉంటుంది.
నువ్వెందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు దీవెన్? కొత్త ఒక్కరోజే ఏ పెద్ద ఏదో పెద్ద రోజు
ఇక్కడ బ్లాక్
అసలు పట్టించుకో తర్వాత వాటిని విసిరేసి అసలు ఏడపోతే తెలియదు.
చూసుకున్నట్టు. నీ ఏమైందండి
చూడు, దా చూడు చూడు.
దీవెన దగ్గర చిన్న ఉన్నాయి కదా, తమ్ముడికి ఇవ్వచ్చు కదా ఒకవేళ పడితే.
నాకు వస్తలేదు ఆల్రెడీ.
ఆయన వద్దంట వద్దంట, నేను అలా అడిగినా ఎందుకు చేతుకుంటే నాకైతే లేవు.
మరి తీసుకోవచ్చుగా.
ఉన్నాయి చిన్న చిన్న నీ బ్యాగులో, నేను టెన్నో ఏమో వేసా పొద్దున.
ఆయన కూడా ఆల్రెడీ చిన్న తీస్తే ఎంతసేపు నాన్న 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 ఆయన తీసుకొని ఇక ఆయన వదిలిపెట్టాడు.
ఒక్కడి పోయినా ఏం చేయాలో వాళ్ళే అడగండి. అందులో
ఆయన తెలుసు, వాళ్ళకి తెలుసు ఈయన సంగతి. వద్దు వద్దు ఆయన వద్దు అంటాడు, లాస్ట్ మళ్ళీ అదే కొనిస్తాడు.
కొత్త కొత్త అడుగుతున్నా అంటే ఏంటి అంటది ఆంటీ, అది ఉందా ఆంటీ, ఇది ఉందా ఆంటీ, హార్స్ లాంటిది ఉందా, ఎరేజర్ అంటేనా అని చూస్తున్నా.
ఈయన ఎక్కడెక్కడ
కాదు ఇప్పుడు అందులో ఒకటి మిస్ అయిన ఏంటి పనిష్మెంట్?
సరే దీవెన్, అది అయిపోయి ఒక్క నిమిషం చెప్పింది ఫస్ట్. ఓకే నాది ఈ రోజు నువ్వు ఈవినింగ్ చేస్తున్నావు ఫస్ట్, రేపు మార్నింగ్ అక్క చేస్తుంది.
ఫ్రైడే నేను నేను కాదు
ఏంటి ఇవాళ నువ్వు మార్నింగ్ చేసినావా? ఫస్ట్ ఫస్ట్ ఎవరు చేసింది?
ఈ ఏడాది అయిపోయింది ఇప్పటి నుంచి.
ఈ రోజు ఫస్ట్ ఎవరు చేశారు? ఆయన చేసిన, ఇప్పుడు కూడా ఆయన చేస్తాడు.
ఫ్రైడే నాకు
ఏంటి ఫ్రైడే?
ఫ్రైడే deevena
లేదు అనేది నేను
ఇప్పుడు ఫస్ట్ ఆయన చేసింది ఇవాళ మార్నింగ్, ఈ రోజు ఈవినింగ్ కూడా ఆయన చేసేసి అయిపోయింది ఈ రోజు. మళ్ళీ రేపు నువ్వు మార్నింగ్ నువ్వే ఫస్ట్ చేస్తావు, ఈవినింగ్ నువ్వే ఫస్ట్ చేస్తావు. అర్థమైందా? ఒక రోజు తప్పించి ఒక రోజు అంతే, దీంట్లో కాల్ లేదు, డిస్కషన్ వద్దు.
deevena పొద్దున పొద్దున్న నువ్వే చేయాలి, ఎందుకంటే నువ్వు తొందర జడలేయాలి, తొందర రెడీ అవుతావు. వాళ్ళు లేటు లేచిన ఒక టెన్ మినిట్స్.
కాదు, వాడు అమ్మడి డబ్బు డబ్బు వచ్చి బ్రష్ చేసామంటే దాంట్లోకి వెళ్తాడు, ఉరుకుతాడు.
అట్లా వెళ్ళొద్దనే నేను ఇప్పుడు చెప్పేది. అర్థమైందా? అర్థమైందా? హలో అర్థమైందా?
ఓ పని చేయి deevena, పొద్దున్న నువ్వు చేయి, రోజు జల్లేసుకోవాలిగా నువ్వు, సాయంత్రం తమ్ముడు చేస్తాడు
అదే ఓకేనా?
నాకు డేసే కావాలి.
ఓకే, అక్కడికి డేసే కావాలి.
రేపటి నుంచి.
అయితే నేను ఫస్ట్ చేస్తాను.
ఎప్పుడు
ఇది చూడు, ఈరోజు మార్నింగ్ చేసిన
ఎప్పుడు అసలు తిండి కాడ ఇక్కడ గొడవ పడతారు వీళ్ళు, స్నానం కాడ గొప్ప పడతారు.
ఎందుకంటే అమ్మ కూడా పొద్దున్న నేను దెబ్బ దెబ్బ వెళ్ళి బ్రష్ చేసాక నేను స్నానం చేయడానికి డోర్ ఇట్లా తీసి వెళ్తున్నా. అప్పుడే కదా మేము అలిసినప్పుడు మీకు మేలుకు వచ్చింది. వచ్చి ఇక్కడ తొలుతాడు.
అసలు రెండు బాత్రూమ్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చేయొచ్చు.
నాకు వద్దు.
ఎందుకు చెప్పనా, ఎందుకు అన్న చెప్పనా, వాడు ముందెళ్ళి
ఆయన బాత్రూమ్ లేదు కదా, నువ్వు ఆడ వాష్ ఏదైనా చేయొచ్చు కదా. ఫస్ట్ నువ్వే చేయొచ్చు deevena అక్కడ.
వాడి చచ్చి చచ్చే సిగ్గు వాడికి అమ్మాయి కంటే ఎక్కువ.
లేదు సిగ్గు, అది ఎవరు వస్తుందా? ఆ రోడ్డు మీద ఉందా? అబ్బా అంత సీన్ లేదు.
ఇక్కడే డోర్ వేసుకుంటాడు, బేడం పెట్టుకుంటాడు.
ఆడ చేయదాడి నువ్వు పొద్దునే. దీవెన్
కాదు ఎందుకు చెప్పనా, పొద్దున అట్లా తమ్ముడు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అన్న వాడు స్నానం ముందు చేయాలనే తొందరగా లేచి వచ్చి ఈ రోజు కూర్చోకుండా పది నిమిషాలు కూర్చుంటాడు, కూర్చోకుండా బ్రష్ కడిగి పేస్ట్ పెట్టి దెబ్బ దెబ్బ రుద్దుకొని స్నానం చేయాలని వచ్చిండు. నువ్వు అది గమనించి అమ్మంటే ఆడ బ్రష్ పెట్టుకొని రుద్దుకొని ఇక్కడ ఉరికొచ్చినావు కదా స్నానం చేయాలని, అంతేనా?
దీవెన్ నువ్వు అడిగిన నేను కొనిచ్చు కదా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఇంకోసారి కొనియాలొద్దా? మరి అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
అసలు ఇంత చెప్పాడు వాడికి అర్థమైంది
అంటే
ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ నువ్వు చేసినావు, ఇప్పుడు ఈవినింగ్
ఎప్పుడు చేయాలో.
మధ్యాహ్నం చేసిన, రేపొక్క
మధ్యాహ్నమా?
ఈవినింగ్ రేపు ఈవినింగ్ చేస్తుంది.
ఈవినింగ్ చేసిన, మళ్ళీ రేపొక్క పొద్దున్న చేసి ఈవినింగ్ చేసిన.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఆ నెక్స్ట్ డేకి నువ్వు మార్నింగ్ చేస్తావు, ఈవినింగ్ చేస్తావు.
నువ్వు లేవకపోతే
లేదా ఆగు, లేదా ఆగు సండే
మా సండే ఎవరు
ఏ సండే అయినా ఏడైనా ఒకటేగా fix.
అంతే, day by day day by day అంతే. అది స్కూల్ ఉన్నా లేకపోయినా. లేదా రోజు డైలీ మార్నింగ్ అక్క చేస్తుంది, ఈవినింగ్ నువ్వు చేయి ఫస్ట్. అట్లనే ఓకే.
ఎందుకంటే అక్కడ జల్లు ఉన్నాయి పొద్దున
అంత సీన్ లేదు, నాకు తెల్లదు గిల్లదు,
ఆగు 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 నువ్వు ఆగు,
వద్దా? సరే
నాకు సాయంత్రం కావాలి.
నీ ఇష్టం నీ ఇష్టం. నువ్వు డైలీ మార్నింగ్ నువ్వు చేస్తావా?
నీకేది ఓకే?
నాకు డేసే కావాలి, నాకు ఇది వద్దు. నీకు
అంతే మరి గొడవ ఎందుకు వస్తుంది మీకు? నేను ఫస్ట్ చేస్తా నీ
నీకేం?
ఆహా ఒక రోజు మొత్తం
ఫస్ట్ చేస్తా గొడవ ఎందుకు వస్తుంది మరి?
నేను డేస్ అంటున్నా.
అవును deevena, ఇప్పుడు డేస్ వేస్తే ఇప్పుడు ఒక రోజు నువ్వు చేస్తావు, మరి నెక్స్ట్ డే ఎట్లా నువ్వు చేయవు కదా.
రేపు మొత్తం ఆమె చేస్తాంట పొద్దున సాయంత్రం.
ఇప్పుడు ఇప్పుడు రేపు చేస్తావు నువ్వు, ఎల్లుండి వాడు చేస్తాడు, ఎల్లుండి నువ్వు చేయవుగా ఫస్ట్. మరి ఎందుకు అసలు ఫస్ట్ చేస్తా ఫస్ట్ చేస్తా ఎందుకు గొడవ వస్తుంది మరి?
చేయదంట.
అట్లే మీరు మామూలుగా చేసుకోవచ్చుగా.
పోటీ అట్లా తీసుకోరు. డేస్ ఒకటి కమిట్ అయిన తర్వాత దాని మీద ఉంటారు అంతే, అదనమాట.
నీ
రేపు పొద్దున అక్క చేస్తుంది.
పో ఇప్పుడు పో మరి, your turn.
పోతున్నా అసలు నేను
ఒక రోజు మొత్తం నువ్వు చేస్తావా పొద్దున సాయంత్రం?
అది కూడా చూడు టైము, ఈ టైంకి ఈ టైంకి అయిపోవాలి, లేదు అంటే మళ్ళీ వాళ్ళు అయిపోయినట్టే టైం.
ఫస్ట్
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా, వచ్చి fifteen minutes fifteen minutes okay, fifteen minutes fifteen minutes after fifteen minutes cancel booking.
వెళ్ళమనగానే వెళ్ళాలి అంతే. రేపు ఏంటి పొద్దున్న చేసేది ఎవరు?
పొద్దున మమ్మీ మొత్తం రేపు మమ్మీ అదే
రేపు మమ్మీదేనా పొద్దున సాయంత్రం కూడా? ఇక రేపు పొద్దున్న పొద్దున్న తొందర లేసేది లేదు, చేసేది లేదు, సాయంత్రం కూడా తొందర చేసేది. రేపు మొత్తం అక్కే.
అలా అట్లా నేను లేటు అనుకున్నా నాకు తెలీదు. లేటు వేస్తే నేనైతే టైంకి వెళ్ళిపోతా.
ఎల్లుండి నువ్వు deevena, సండే రోజు ఫస్ట్ నువ్వు చేయాలి, ఈవినింగ్ కూడా ఫస్ట్ నువ్వు చేయాలి. మండే రోజు వాళ్ళ అక్క, అంతేనా?
తమ్ముడు తొందరగా వెళ్ళు తమ్ముడు, నాకు హోంవర్క్స్ ఉన్నాయి,
అందుకే deevena నువ్వు
నాకు హోంవర్క్స్ ఉన్నాయమ్మా.
ఈ స్నానం కూడా దాదాపు ఒక నెల పదిహేను రోజులు అవుతుంది.
ఈ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచే సమ్మర్
ఆ
ఇంకా మా అమ్మ వాళ్ళే, ఎవరు ఫస్ట్ అంటే వాళ్ళే, ఎవరు ఫస్ట్ అంటే
హాలిడేస్.
ఇద్దరు ఉరుకుతున్నారు మరి, డోర్ బలగొడుతున్నారు ఇద్దరు కొట్టుకొని.
వాళ్ళే.
అందుకే నేను ఎవరు ఫస్ట్ వెళ్తే స్నానానికి రెడీ అవుతారో మంచిగా అన్ని పెట్టుకొని
అసలు అక్కడ కమ్మలు ఉన్నప్పుడు కూడా రెండు బాత్రూమ్లు ఉన్నాయి, అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు చేయొచ్చు. అక్కడ అంతే, ఒక బాత్రూమ్ దగ్గర కొట్టుకుంటోళ్ళు, ఈడ రెండు బాత్రూమ్ ఉన్నాయి, ఈడ రెండు చేయొచ్చు, కావాలంటే వాడు పోయి చేయొచ్చు, అక్కడ వాష్ ఏరియాలో కూడా చేయొచ్చు. ఆయన అక్కడ సార్ పెద్ద ఆడపిల్ల పోయి అక్కడ బయట వాష్ చేస్తుంది గలీజ్గా.
నేనే నాకపోతా.
అమ్మ హీరో వచ్చిన హీరో
అక్కడ అట్లా చేయమంటావా స్నానం? చెప్పు, నువ్వు చేయొచ్చుగా.
తీసుకోరా.
అదనమాట గొడవ.
నేనేనా?
ఇంకెళ్ళిగా కొడుతుంది అక్కడ నిన్ను సోది చేసినాం అనుకో స్నానం కదా, అదనమాట.